తొలుత అవిఘ్నమస్తనుచు ధూర్జటి నందన నీకు మృక్కెదన్, ఫలితము సేయుమయ్యా నిన్ను ప్రార్థన చేసెదయేకదంత. నా వలపలి చేతి ఘంటమున వాక్కున నెప్పుడు బాయకుండుమీ, తలపున నిన్ను వేడెదను, నా తలపున నిన్ను వేడెదను దైవగణాధిపలోకనాయక. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి బుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనంబుల నుండెడియమ్మ దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్. యాదేవీ సర్వభూతేషు విద్యారూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. సచిదానందరూపాం తాం గాయత్రీ ప్రతిపాదితాం నమామి హ్రీమయీం దేవీం ధియో నః ప్రచోదయాత్. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రియ భగవద్బంధువులారా, ఆ జగన్మాత యొక్క కృప వల్ల శ్రీమద్దేవీ భాగవతాన్ని తృతీయ స్కంధాన్ని మనం భక్తి శ్రద్ధలతోటి వింటున్నాం. అలా వింటూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఆ జగన్మాత యొక్క కృపా కటాక్ష వీక్షణాలు సమృద్ధిగా ఉండాలి అని మనసా వాచా కర్మణ కోరుకుంటూ ఈరోజు 10వ భాగంలోకి ప్రవేశం చేద్దాం. మనం నిన్నటి రోజున సుదర్శనుడి యొక్క అద్భుతమైనటువంటి కథ పూర్తి చేసుకున్నాం.
ఆ సుదర్శనుడికి ఆ జగన్మాత ఎలా యుద్ధంలో సహకరించిందో, ఎలా శత్రుజిత్తుని యుధాజిత్తుని సంహరించిందో ఆ ఘట్టాలన్నీ మనం నిన్న చక్కగా తెలుసుకున్నాం. తదనంతర కథని ఈ రోజున మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలా ఆ యొక్క సుదర్శన మహారాజు భార్య శశికళతోటి వాళ్ళ అమ్మని వెంట పెట్టుకొని తమ యొక్క అయోధ్య రాజ్యానికి వస్తూ ఉంటే పురప్రజలు అద్భుతమైన స్వాగత సత్కారాలు చేశారు. చక్కగా ప్రవేశించాడు రాజ్యంలోకి. ముందుగా సరాసరి పినతల్లి అయినటువంటి ఆ లీలావతీదేవి అంతఃపురంలోకి వెళ్ళాడు. ఆమె మీద ఏం కోపం లేదు ఆయనకి, అది గొప్పతనం. పినతల్లికి సాక్షా నమస్కరించాడు సాష్టాంగంగా. ఆమె పుత్రుడైన శత్రుజిత్తు యొక్క మరణంతో శోకసాగరంలో మునిగిపోయి ఉన్నది. ఆమె కంటికి మంటికి ఏకధారగా విలపిస్తూ ఉంది. చూశాడు, ఎలా ఓదార్చాలో తోచలేదు. క్షణకాలం తటపటాయించాడు. అప్పుడు వేదాంత బోధ చేశాడు పినతల్లికి. తల్లి, నీ పుత్రుణ్ణి నేను చంపలేదు, మీ తండ్రి గారిని నేను చంపలేదు, ఒట్టు, నీ పాదాల సాక్షిగా నిజం చెబుతున్నాను. వాళ్ళు దుర్గాదేవి చేతిలో ముక్తి పొందారు. ఇందులో నా అపరాధం కించిత్తు కూడా లేదు. నన్ను నమ్ము తల్లి. జీవుడు కర్మానుసారంగా సుఖాన్ని గాని దుఃఖాన్ని గాని అనుభవిస్తాడు. నాకు నువ్వొకటి మా అమ్మొకటి కాదు, మీ ఇద్దరూ సమానమే. నాలో భేదభావం రవ్వంత కూడా లేదు. నన్ను నమ్ము. చేసిన యొక్క కర్మ శుభంగాని అశుభంగాని దాని ఫలితం అనుభవించక తప్పదు. అందుకని విజ్ఞులైనటువంటి వాళ్ళు సుఖాలకు పొంగిపోకూడదు, దుఃఖాలకు కుంగిపోకూడదు. అంతా దైవాధీనం తల్లి, మన అధీనంలో ఏమీ లేదు. ఇది తెలుసుకున్నటువంటి మానవుడు ఎవడూ కూడా తనను తాను హింసించుకోడు. యథా దారుమయీ యోషా నటాదీనాం ప్రచేష్టతే తథా స్వకర్మవశగో దేహి సర్వత్ర వర్తతే. ఓ తల్లి, చెక్క బొమ్మను ఆడించినట్లుగా ఎలా ఆడుతుందో అలాగే జీవుడు చేసుకున్న కర్మను బట్టి ఆడుతూ ఉంటాడు అన్నాడు. భగవద్గీతలో కూడా జంత్రగాడు ఎలానైతే బొమ్మలను ఆడిస్తూ ఉంటాడో నేను అలా ఆడిస్తూ ఉంటానని ఆయన అన్నాడు.
యథా అని అమ్మని ఓదార్చాడు. తల్లి, నేను అడవుల పాలయ్యాను, కానీ దుఃఖించలేదు. ఇది ఏదో నేను చేసినటువంటి పూర్వ జన్మ కర్మఫలం అనుకున్నాను, అనుభవించాను. మా తాతయ్య అక్కడే యుద్ధంలో మరణించాడు. నా తల్లి ఏకాకయింది. పసిబిడ్డను నేను. నన్ను తీసుకొని దుర్గమమైనటువంటి అరణ్యాలకు భయంతో పారిపోయింది. దారిలో దొంగలు దోచుకున్నారు మమ్మల్ని. కట్టు బట్టలు మాత్రం మిగిలినాయి. తినడానికి మెతుకు లేదు. చంకలో పసిబిడ్డ. ఎలాగోలా మా అమ్మ భరద్వాజాశ్రమానికి చేరుకుంది నాతోటి. మాకు విదల్లుడు అనేటువంటి మంత్రి సహాయం చేశాడు. మమ్మల్ని విడిచిపెట్టలేక మా వెంట వచ్చాడు. ఆశ్రమంలో మునులు, మునిపత్నులు ఎంతో దయామయులు. కనుకనే మా ఆలన పాలన వాళ్ళు చూశారు. కందమూల ఫలాలతోటి మేము కాలక్షేపం చేశాం. ఇదంతా ఎందుకు చెబుతున్నానంటే తల్లి, అప్పుడు కూడా నేను ఏనాడు దుఃఖపడలేదు. ఇదిగో ఇప్పుడు రాజ్యం దక్కింది, నాకు భోగాలు రాబోతున్నాయి, అయినా నేను పొంగిపోవడం లేదు. నా హృదయంలో ఎవ్వరి పట్ల వైరం లేదు, ద్వేషం లేదు, మాత్సర్యం లేదు అని వాళ్ళ అమ్మకి చెబుతూ, దుఃఖం నమే తదాసీత్ సుఖం నాద్యధనాగమే న వైరం న చ మాత్సర్యం మమ చిత్తేతు కర్హిచిత్. నీవార భక్షణం శ్రేష్టం రాజభోగాత్ పరంతపే తదాసీ నరకం యాతి న నీవారాశన క్వచిత్. ఓ తల్లి, నన్ను అడిగితే ఈ రాజ్యభోగాల కన్నా ఆశ్రమాలలో మునులు నీవారధాన్యమని తెచ్చుకొని పరిగె ఏరుకొని తెచ్చుకుంటారు, దంచుకొని గుప్పుడేసి వండుకొని తింటారు. అది ఎంతో ఉత్తమం తల్లి. రాజభోగాలను అనుభవించినటువంటి వాడు నరకానికి పోక తప్పదు. రాజ్యాంతే నరకం ధ్రువం అని ధర్మశాస్త్రం చెబుతోంది. కానీ ఆ నివ్వరి ధాన్యం తింటాడే వాడు మాత్రం స్వర్గానికి వెళతాడు. అంటే మన ఒడ్లు లాంటివే అవి కూడా. పిన్ని, మానవుడు ఎప్పుడూ కూడా తెలిసి ధర్మం ఆచరించాలి, ఇంద్రియాలను జయించాలి, లేకపోతే నరకం తప్పదు. అసలు మానవ జన్మే దుర్లభమైంది. అది కూడా పరమ పవిత్రమైనటువంటి ఈ భరతఖండంలో లభించడం మరీ దుర్లభం. అందుకనే మన దేశంలో పుట్టడం మన అదృష్టం. అంతేగాని ఇలాంటి దేశంలో పుట్టామని తిట్టుకోకూడదు, అమెరికాలో పుట్టలేదని ఏడవకూడదు. అది భోగభూమి, ఇది ధర్మభూమి, కర్మభూమి. అటువంటి జన్మను పొందినందుకు మనం ధర్మ సాధన చేయాలి.
ఈ ధర్మ సాధన మిగతా పశుపక్షాది జాతులలో జన్మిస్తే సాధ్యం కాదు కదా. అనుక్షణం మనం ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ బోధంతా వ్యాస మహర్షి ఆ లీలావతిని అడ్డం పెట్టుకుని మనకు చెబుతున్నాడని గ్రహించాలి. సుదర్శనుడు చేసినటువంటి ఈ ధర్మ ప్రబోధంతో లీలావతి తేరుకుంది. పుత్రశోకాన్ని విడిచిపెట్టింది. జరిగిన సంఘటనను తలుచుకొని సిగ్గుపడుతూ ఇలా అంది, నాయనా, మా తండ్రి చేసిన దుర్మార్గం వల్ల నేను అపరాధినయ్యాను. మీ తాతగారిని చంపడం గాని, న్యాయంగా నీకు దక్కవలసిన రాజ్యాన్ని అపహరించే విషయంలో, నా కొడుక్కు కట్టబెట్టే విషయంలో ఇవన్నీ కూడా నా నిమిత్తం లేదు. ఇవి వాళ్ళు చేసినటువంటి క్షమించరాని నేరాలే. వాటికి నిజంగా నేను సిగ్గుపడుతున్నాను. అప్పుడు నా తండ్రి గాని నా కొడుకు గాని నా మాట వినలేదు. నేను వాళ్ళను వారించలేకపోయాను. నా కొడుకు చేసింది తప్పే. అయితే తాతగారి చెప్పు చేతుల్లో ఉండిపోవడం వల్ల జరిగినటువంటి తప్పును ఖండించలేదు. ఇవి నా కొడుకు చేసిన అపరాధాలే. కానీ వారి వారి కర్మలను బట్టి ఇద్దరూ గతించారు. వాళ్ళ కోసం నేను దుఃఖించను. కానీ వారు చేసిన అపరాధాలకు మాత్రం నేను చాలా బాధపడుతున్నా. ఈ క్షణం నుంచి నువ్వే నా పుత్రుడివి. నీ పట్ల నాకు క్రోధం లేదు, ఈర్ష్య లేదు. హాయిగా రాజ్యపాలన చెయ్యి. ప్రజలను కన్న బిడ్డలలాగా సుఖపెట్టు. ఆ దేవి యొక్క అనుగ్రహం వల్ల రాజ్యం నీకు ఇప్పుడు అకంటకమైంది. ధర్మబద్ధంగా పరిపాలన చేయి. మేమంతా చూసి సంతోషిస్తాం, ఆనందిస్తాం, నిన్ను ఆశీర్వదిస్తాం అని ఆ లీలావతి అన్నది. తదనంతరం సుదర్శనుడు ఆ పినతల్లికి మళ్ళీ మరొకసారి నమస్కారం చేసి సెలవు తీసుకొని కన్నతల్లి మందిరానికి వెళ్ళాడు. ఆ మనోరమ దగ్గరికి మంత్రి పురోహితులందరినీ ఆహ్వానించాడు. మంచి రోజు చూసి చెప్పమన్నాడు. దేనికని? స్థాపయిత్వాసనే దేవీం ధర్మార్థ కామమోక్షదాం రాజ్యం పశ్చాత్ కరిష్యామి యథా రామాధిభికృతం. అది ఆయన ఉద్దేశం. ఒక బంగారు సింహాసనం తయారు చేయించమన్నాడు మంచి రోజు చూసి. అందులో ఆ జగదీశ్వరిని ప్రతిష్ఠించి అటుపైన రాజకార్యాలు చేస్తానన్నాడు. అలనాడు రామచంద్ర ప్రభు ఎలా పరిపాలన చేశాడో అలాగే చేస్తానన్నాడు.
అలాగే మన రాజ్యంలో అందరూ జగన్మాతను పూజించాలి. ఊరూరా ఇంటింటా తగని వసతులు కల్పించండి, ఇది రాజాజ్ఞ అన్నాడు. మంత్రులకు చెప్పాడు ఈ మాట. వెంటనే రాజప్రాసాదంలో శరవేగంతో ఆలయ నిర్మాణం జరిగింది. రాజు తలుచుకుంటే దెబ్బల కొరవేముంట అంటారు కదా. బంగారపు సింహాసనం సిద్ధమైంది. ఒక శుభముహూర్తంలో దైవజ్ఞులైనటువంటి వేద పండితులు ఆ దేవి యొక్క ప్రతిష్ఠ చేశారు. హోమాలు, పూజలు, జపాలు అత్యంత భక్తి శ్రద్ధలతోటి, నియమనిష్టలతోటి యథాశాస్త్రంగా జరిపారు. ఇది చేయాల్సింది, శాస్త్రం ముఖ్యం. ఆ రోజు రాజ్యమంతటా మహోత్సవం జరిగింది. వేదధ్వనులు, మంగళవాద్య ఘోషలు, సంగీత నాట్యాలు మారుమోగిని. కోసల దేశంలో అంబికాదేవి ఆనాటి నుంచి అందరికీ ఇలవేల్పోయింది. అది ఇలవేల్పు అంటే ఇంటి దేవత అని అర్థం. సుదర్శనుడు ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఎలా? అలనాడు వాళ్ళ పూర్వీకులైనటువంటి దిలీప చక్రవర్తిలాగా, రఘుమహారాజులాగా, శ్రీరామచంద్రుడులాగా పరిపాలిస్తూ ఉన్నాడు. ఎవరికి అధర్మ చింతనలు ఊహకైనా రావడం లేదు. పరిపాలకుడు మంచివాడైతే ఎప్పుడూ రావు అవి. పరిపాలకులు మంచివాళ్ళు కాకపోతే ప్రజల్లో పేటరేగిపోతారు. ఆ రాజుగారే చేస్తే మనమేందనుకుంటారు. గ్రామ గ్రామాన దేవీ ఆలయాలు విలసిల్లాయి. నిత్య పూజలు జరుగుతున్నాయి. అక్కడ కాశీలో వాళ్ళ మామగారు సుబాహుడు కూడా తాను దర్శించినటువంటి దేవి యొక్క ప్రతిమని చేయించాడు. తన ప్రాసాదంలోనే ఒక అద్భుతమైన దేవాలయం నిర్మించి అక్కడ విగ్రహ ప్రతిష్టాపన జరిపాడు. అలాగే ఆ దేశంలో ఊరు ఊర దుర్గాదేవి మందిరాలు వెలిసినాయి. ప్రజలంతా దేవి ఉపాసకులైనారు. సామంత రాజ్యాల్లో, ఇరుగు పొరుగు దేశాల్లో కూడా ఆ దుర్గాదేవిని ప్రతిష్ఠించి పూజిస్తూ ఉన్నారు. ఇలా భారతదేశం అంతటా కూడా ఆ దేవి యొక్క ఆలయాలు, ఉపాసనలు వర్ధిల్లాయి. నిత్య పూజలే కాదు, విశేష సమయాలలో విశేషమైన అర్చనలు కూడా కొనసాగుతున్నాయి. నవరాత్రుల్లో అర్చన, హవనములు, యాగాలు ఆగమోక్త విధానంలో భక్తి శ్రద్ధలతో అందరూ చేస్తున్నారు. అన్ని వర్ణాల వారు తారతమ్యాలు లేకుండా భాగస్వాములు అవుతున్నారు ఆ పూజాధికాల్లో. సూత మహర్షి అంటున్నాడు, ఓ శౌనకాది మహర్షులారా, వింటున్నారు కదా వ్యాసుడు చెప్పిన ఈ దేవీ మహాత్మ్యాన్ని జనమేజయుడు శ్రద్ధగా ఆలకించాడు. దేవీ యజ్ఞం చేయడం, దేవీ ఆలయం కట్టించడం, దేవీ మంత్రం జపించడం మొదలైనటువంటి విశేషాలన్నీ కూడా అతడి మనస్సులో స్థిరపడ్డాయి.
శరత్కాలంలో నవరాత్రోత్సవాలు జరిపించమని దేవి సుదర్శనుడిని ఆజ్ఞాపించింది కదా. అవి ఎలా చేయాలి, చేస్తే ఏ ఫలాలు వస్తాయి అనే విశేషాలు తెలుసుకోవాలనిపించింది. వ్యాసుడిని అడిగాడు, మహానుభావ, ఆ సుదర్శనుడు ఎలా చేశాడో నాకు వివరించండి అన్నాడు. ఇప్పుడు దేవీ నవరాత్రాల గురించి చెప్తున్నాడు. మనం దేవీ నవరాత్రాలు జరుపుకున్నాం. ఓ జనమేజయ, ప్రజలకు వసంత ఋతువు శరదృతువు చాలా గడ్డు కాలం. ద్వావృతు యమదంశ్రాఖ్యే నూనం సర్వజనేషు వై శరద్వసంత నామానౌ దుర్గమౌ ప్రాణినామిహ ద్వావేవ సుమహో ఘోరో ఋతూ రోగకరో నృణాం వసంత శరదావేవా జననాశకరావుభౌ. నాయనా జనమేజయ, ఈ రెండు ఋతువులు ఉన్నాయే, వసంత ఋతువు, శరద్ ఋతువు. వసంత ఋతువు అంటే చైత్రము, వైశాఖం. శరద్ ఋతువు అంటే ఆశ్వీజము, కార్తీకం. ఈ రెండు నెలలు, మొత్తం 4 నెలలు. ఇవి రెండు కూడా యమ దంష్ట్రల వంటివి. అంటే యముడి యొక్క కోరలు ఎంత భయంకరమైనయో ఈ 4 నెలలు కూడా అంత భయంకరం. ఎందుకనిట? రోగపీడలు వ్యాపించే ఋతువులు ఇవి, జన నష్టం అవుతుంది. అందుకని ఆ రెండు ఋతువుల్లో దేవీ నవరాత్రాలు జరిపితే క్షేమం అది. అందుకనే చైత్రమాసంలో నవరాత్రులు చేసుకుంటాం, వాటిని వసంత నవరాత్రులు అంటాం. ఎందుకని వసంత ఋతువులో వస్తాయి కాబట్టి. ఆశ్వీజ మాసంలో చేసే నవరాత్రులను శరన్నవరాత్రులు అంటాం. ఎందుకని శరద్ ఋతువు ప్రారంభంలో వస్తాయి కాబట్టి. ఆ రెండు ఋతువుల్లో పాడ్యమి రోజు ప్రారంభించాలి, అమావాస్య వెళ్ళిన పాడ్యమి. అంటే ఆ ముందటి నెలలోనే అమావాస్య నాటికి కావాల్సిన సంభారాలన్నీ సమకూర్చుకోవాలి. పాడ్యమి రోజు చేయాలంటే ముందు చేసుకోవాలి కదా. అలాగే ఆ 9 రోజుల పాటు ప్రసాదం మాత్రమే స్వీకరించాలి. అంటే ఏకభుక్త వ్రతం చేయాలి, అంటే ఒంటిపూట భోజనం. ఎత్తుపల్లాలు లేనటువంటి సమతలంలో ఒక మంటపం ఏర్పరచాలి. 8 బారల పొడవు ఉండేటువంటి ఒక స్తంభధ్వజం స్థాపించాలి. ఆ మంటపం అంతటా కూడా ఎర్రని మట్టితోటి కలిపి పేడతో అలకాలి. అలనాడు అంతా అలికి చేసుకునేవాళ్ళు. ఈ బండలు లేవు కదా, ఇవాళంతా టైల్స్ బొయిల్స్ ఇవన్నీ వచ్చేసినాయి. దాని మధ్యలో సమకోణ భుజంగా నల్లచదరపు వేదిక అమర్చాలి. ఆ వేదిక పొడవు వెడల్పు సమానంగా ఒక బారెడు పొడుగు ఉండాలి. అంటే ఒక చెయ్యి హస్తం ఎత్తు కూడా అంతే ఉండాలి. దాని మీద అలంకృతమైనటువంటి పీఠం పెట్టాలి, పందిరి వేయాలి, తోరణాలు కట్టాలి, మంత్రవేత్తలైన బ్రాహ్మణులను వేద పండితులను ఆహ్వానించాలి. పాడ్యమి నాటి తెల్లవారుజామునే లేచి తలస్నానం చేసి సంధ్యాదులు ముగించుకోవాలి. దేవీ పూజలో పిసినారతనం ఉండకూడదు, ఉన్న స్తోమతను దాచుకోకూడదు. అలా అని లేనిపోని బడాయికి వెళ్ళకూడదు, అప్పుల పాలు కాకూడదు. యథాశక్తిగా డబ్బు ఖర్చు పెట్టాలి. 9 మందితో కానీ, 5గురితో కానీ, లేదా కనీసం ఒక్కళ్ళతో కానీ దేవీ జపం జరిపించాలి. దేవీ మంత్రం ఒకళ్ళు దేవీ మంత్ర పారాయణం చేయాలి. అంటే నవాక్షర మంత్రార్చన జరగాలి. కలశస్థాపన చేయాలి. అందులో పంచపల్లవాలు ఉంచాలి. పంచపల్లవాలంటే 5 రకాల చెట్ల ఆకులు: మామిడి, నేరేడు, వెలగ, మాదీఫలం, బిల్వపత్రం. వీటిని పంచపల్లవాలు అంటారు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.